గత ఐదు సంవత్సరాల్లో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది?
అప్పుడు కంటే ఇప్పుడు బాగా మెరుగుగా ఉందన్న. ఇప్పుడైతే ఏ గొడవలు లేవు, ఏమి లేవు. అంతా బానే ఉందన్న.
మీరు గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు పోలీసు వారే కానీ గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ గత ఐదు సంవత్సరాల్లో ఎలా స్పందించేవారు, ఇప్పుడు ఎలా స్పందిస్తున్నారు?
అప్పుడంటే తిప్పించుకుండేవారన్న. ఇప్పుడైతే ఏదైనా సరే స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా స్ట్రెయిట్‌గా వచ్చామంటున్నారన్న. ఇన్నాళ్ళ రాజకీయం పరంగా వాళ్ళు ఆళ్ళు పంపించారు, వీళ్ళు పంపించారని కాకుండా డైరెక్ట్‌గా ఎలా
చంద్రబాబు గారు వాట్సాప్ గవర్నెన్స్ ప్రవేశపెట్టారు కదా, ఎలా ఉంది వాట్సాప్ గవర్నెన్స్?
ఆ! అది ఇంకా చూడలేదన్న నేను అమలు చేసుకోలా. అది చ
ఇప్పుడు చూసుకుంటే మరి
హ్మ్.
మరెన్నో పథకాలు ఇప్పుడు మీలాంటి కూలి వాళ్ళకి, లేబర్కి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
అది కూడా అంటే ఏముందన్న, ఇప్పుడు ఏదైనా పనులన్నీ శుభ్రంగా ఉంటాయి. ఏదైనా ప ఇప్పుడు ప్రాజెక్టులు, గీజెక్టులు ఏమైనా ఉంటే లేబర్ అనేది ఇబ్బంది పడతారు కదన్న. ఆళ్ళకున్న సిమెంట్లు గానీ, ఏదైనా రాడ్ బెండింగే గానీ, ఏదైనా తక్కువ చేసేది ఏమైనా ఉంటే బావుంటదన్న.
అన్న మీ ఎమ్మెల్యే గారి పేరు?
చంటి గారన్న. బడేటి చంటి గారు.
ఎలా ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆ! బానే ఉందన్న. చాలా.
ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే పట్టి
ఆ! ఉంటున్నారన్న. స్పందిస్తున్నారు. అందరిలో తిరుగుతున్నారన్న.
అని ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు ప్రజలకు అందేవి, జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు ఏర్లు పా ఏర్లై పారేవి, చంద్రబాబు గారు ఉంటే పథకాలు ప్రజలకు అందవు, పథకాలు ఇవ్వరు అని బయట వైసీపీ వారు అంటున్నారు. మీరేమంటారు?
అది మాత్రంగా పథకాలు ఇచ్చారన్న. ఇచ్చారంటే ఇవ్వలేదని నేను అనట్లేదన్న. అది ఎవరి డబ్బులు? మన దగ్గర మన అంతకుముందు మందు రేటు ఎంతుండేదన్న? ఆహ్, మద్యం ధరలు గాని, ఏ రేట్లే గాని మరి దారుణంగా ఉండేవన్న. అప్పుడు పనులు గాని, ఏవి గాని ఇప్పుడు నూనె వస్తువులే గాని, ఏవైనా గాని అప్పుడు బాగా రేట్లుండేవన్న. ఇప్పుడైతే రేట్లు తగ్గాయి, మందు రేట్లు తగ్గాయి. కూలి వాళ్ళు ఇంట్లో ఇవ్వాల్సింది ఇస్తున్నారు. ఆళ్ళు చేయాల్సింది చేస్తున్నారన్న. దానికి దీనికి అసలు సంబంధం లేదు.
అన్న అన్నా క్యాంటీన్లు ఎలా ఉన్నాయన్న? ఐదు రూపాయలకి
అన్నా క్యాంటీన్ అనేది చాలా మటుకు చాలా మంచిదన్న. చాలా బాగా అందరూ వస్తున్నారన్న.
ఐదు రూపాయలకే అన్నం పెడతాం
ఈ రోజుల్లో ఐదు రూపాయలకి ఎక్కడ దొరక ఐదు రూపాయలకి టీయే రావట్లేదు కదా! ఐదు రూపాయలకి టీయే రావట్లా. అన్నా క్యాంటీన్ మూడు పూటలు పెడుతున్నారంటే అది చాలా ఇదన్న లేబర్ అనేది చాలా మర్చిపోలేనిది అదన్న.
అని. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి కావాలన్న. పథకాల్లో ఏముందన్న, అవి మన డబ్బులు మనకే కదన్న ఇచ్చేది. అది జనాలు తెలుసుకోవట్లేదు. పథకాలంటే ఏవి? అవి మన ట్యాక్సుల ద్వారానే కదన్నా ఇచ్చేది పథకాలు. అది మన ట్యాక్సుల ద్వారా ఇచ్చేది. కొందరు అర్థం చేసుకుంటే బావుంటది. అంతేగాని పథకాలు రావట్లేదని కాదు కదా! మన రేట్లు పెరగట్లే అంతా సాము ఇదిగా ఉంది. ఒకప్పుడు నూనె రేట్ ఎంత ఉందన్న పామ్ ఆయిల్ రెండు వందలు నూట ఎనభై రూపాయల దాకా ఉండేదన్న. ఇప్పుడు నూట నలభై రూపాయలు ఎంతో ఉంటుందన్న. గ్యాస్ బండే గాని, పెట్రోల్ ధరే గాని ఏవైనా ఆలోచించండి మనం.
అంటే అన్న ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వ పాలనలో ఈ పదమూడు నెలల పాలనలో వ్యతిరేకత వచ్చిందని వైసీపీ వారు అంటున్నారు.
అది అంతా ఫేక్ అన్న అది.
సంతృప్తిగా ఉందన్న ఇప్పుడైతే కనుక. అప్పుడంత లేదన్న.
అంటే వా ఈ ఐదు రోజులు అకాల వర్షాలు కురిసినందుకు గాను అమరావతి మునిగిపోయింది అంటున్నారు. నిజం అమరావతి మునిగిపోయే అవకాశం ఉందంటారు?
అసల ఏమీ లేదన్న. అమ్మ అసలు ఎలా మునిగిపోద్దన్న? ఏం లేదన్న. ఒకసారి చూడండన్న ఎళ్ళమను. చూడమనన్న తెలుత్తది.
అన్నప్పుడు లిక్కర్ స్కామ్లో మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, మరి కొంతమందిని అరెస్ట్ చేశారు.
హ్మ్.
మరి జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
అన్న అది అరెస్ట్ చేశారంటే ఇప్పుడు ఏ తప్పు చేయకుండా అరెస్ట్ చేయరు కదన్న. ఇప్పుడు చంద్రబాబు స్టిల్ డెవలప్‌మెంట్ చే ఎందులో స్కామ్ చేశారని తీసుకెళ్లారు. నిర్దోషం కింద నలభై రోజులు యాభై రోజులు బయటకు వచ్చారు కదన్న. ఇప్పుడు ఎమ్మెల్యే, ఎంపీలు ఉంటున్నారంటే ఇప్పుడు కోర్టులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, పోలీసు వాళ్ళు ఉన్నారు. ఏది అధికారం ఉన్నారు చేశారని కాకుండా ఏది స్కాములు లేకుండా ఎందుకు దొరుకుతారన్న? ఎందుకుంటారన్న చెప్పండి అన్న మళ్ళా మాట.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఆయన పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటదంటారా, లేదంటే నేలమట్టం అవుతుందా?
ఆ! కొంత అరెస్ట్ చేస్తారంటే అది మనకంతగా దాని గురించి అంత అవగాహన లేదు. కాకపోతే ఏంటంటే దానివల్ల మనకేం ఆహ్, ఉండేదేం లేదు. ఆయన పనేదో ఆయన చేసుకెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం సంబంధించింది ఏంటంటే కక్ష కాదు. ముందు జ జనాలు బాగుండాలి చేయాలని చేస్తున్నారన్న.
అయితే ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి అవుద్ది అంటారు.
డెఫినెట్‌గా అవుద్దన్న. ఆయన ఉన్నంత సేపు ఎవరికి లోటు ఉండదన్న. లేబర్ బాగుంటారన్న ఎవరైనా సరే.
ఈ వందకి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ ప్రభుత్వానికి?
తొంభై తొమ్మిది ఇచ్చేస్తానన్న. వంద వంద తొంభై ఇస్తానన్న.
ఓకే అన్న, thank you.